అంతే ఇప్పుడు జరుగుతున్నది ఆంధ్రాలో విచిత్రం అదే, ఆంధ్రాలో మాత్రమే జరుగుతున్న విచిత్రం అదే.
ఎన్డీఏలో ఉండి అలా కుదురుతుందా? వేరే
పవన్ కళ్యాణ్ తను ఎన్డీఏని వదలకుండా నరేంద్ర మోడీ, అమిత్ షా పేర్లు చెప్పుకుని తెలుగుదేశాన్ని బెదిరిస్తున్నాడు, సీట్ల కోసం ఎక్కువ డిమాండ్ చేసుకుంటున్నాడు. తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి దగ్గర అవడం కోసం దానికంటే ముందు జనసేన అవసరం కాబట్టి దాన్ని వింటూ, దానికి తెలుసు పవన్ కళ్యాణ్ ఏం బీజేపీతో పెద్దగా ఏం సాధించి పెట్టడు, తీర్చి తేగలిగిన సత్తా అతనికి ఏం లేదని తెలుసు వాళ్ళకి. కానీ ఆ మాట అనకుండా నిన్నే నమ్ముకున్నాం నిన్నే నమ్ముకున్నాం అన్నట్టుగా నటిస్తూ పవన్ని వాడుకుంటుంది. పవన్ని తమ మనిషే. వాళ్ళ రోజున పవన్ తనంతట తను బయటికి వెళ్ళిపోయినా అలా కేడర్ అంతా తెలుగుదేశంతో ఉండేటట్టు గ్రౌండ్ లెవెల్ నెట్వర్క్ చేసేసుకుంది. అది ఆల్రెడీ కేడర్ని గ్రౌండ్ లెవెల్లో కలుపుకుంది వాళ్ళే, తెలుగుదేశం వాళ్ళు. జనసేన వాళ్ళు కలుపుకోవడం కాదు, తెలుగుదేశం వాళ్ళతో తిరుగుతున్నారు. ఒకసారి వాళ్ళకి అలవాటు చేస్తారు. మీకు ఎప్పుడైనా సరే కాలేజీల్లో పేద ఆడపిల్లల్ని ట్రాప్ చేయడానికి ధనవంతులైన అబ్బాయిలు చేసే పని ఏంటి? ఖర్చులు పెట్టడం, సినిమాలకి, షికార్లకి మంచి బట్టలు కొనిపెట్టడం, ఇట్లాంటిది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ పేదరికంలో ఉన్నటువంటి కార్యకర్తలు జనసేన, ఆశ చూపెట్టేటువంటి వాళ్ళు ధనవంతులైనట్టు తెలుగుదేశం నాయకులు. ఇక్కడ ఆ విధంగా ఆల్రెడీ వాడుకుంటున్నారు వాళ్ళు. వీళ్ళకి ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా కనిపించట్లేదు. వైసీపీ వాళ్ళు ఎట్టక దగ్గరికి రానియరు కదా, వీళ్ళు ఒకటి నడుస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ ఆస్పెక్ట్ని భారతీయ జనతా పార్టీకి తెలియదు, వాళ్ళంత అమాయకులా? వాళ్ళు ఏం చూస్తున్నారు? ప్రస్తుతం జాతీయ రాజకీయాలు చెక్ చేసుకుంటున్నారు, జాతీయ అవసరాలు చెక్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు తేల్చుకోవట్లే. ఇంకా వాళ్ళు ఏంటంటే దీన్ని ఏదో ఇంకా సీరియస్ ఇష్యూ కింద చూడట్లేదు, సీరియస్ ఫోకస్ పెట్టాల.
సీరియస్ గా ఫోకస్ పెట్టలేదు.
సీరియస్ ఫోకస్ పెడితే ఖచ్చితంగా నాలుగు రోజులు.